హాయ్ అండి, welcome back to my channel mana YouTube vantillu. నేను మీ శిరీష. ఈరోజు వీడియోలో tamato pappu ఈజీగా ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను, చూసేయండి. ముందుగా కుక్కర్లో కందిపప్పు వేసుకొని 2-3 సార్లు శుభ్రంగా కడిగి పెట్టుకోవాలండి. వీడియోని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే లైక్ చేసి, షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. శుభ్రంగా కడిగి పెట్టుకున్న పప్పులో ఉడకడానికి సరిపడా వాటర్ వేసుకోవాలండి. ఇందులో సగం ఉల్లిపాయ పెద్ద ముక్కలు, 2 పచ్చిమిరపకాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే 3 మీడియం సైజ్ టమాటాలను కూడా ముక్కలుగా కట్ చేసుకొని ఇందులో వేసుకోవాలండి. ఇప్పుడు వీటికి సరిపడా వాటర్ ఉన్నాయో లేదో ఒకసారి చూసుకొని కావాలంటే కొంచెం వేసుకోవాలండి. మూత పెట్టేసి స్టవ్ మీద పెట్టి ఒక 2 విజిల్ వరకు రానివ్వాలి. 2 విజిల్ వచ్చిన తర్వాత పప్పు అయితే కరెక్ట్గా ఉడికిందండి. పప్పు బాగా మెత్తగా ఉడకపెట్టకుండా ఇలా కొంచెం లైట్గా కనబడేలా ఉంటేనే బాగుంటుందండి తినడానికి. ఇందులో చిన్న నిమ్మకాయ సైజు చింతపండు నానబెట్టి రసం వేసుకోవాలండి. టమాటా వేసాం కాబట్టి ఎక్కువ పులుపు పట్టదు, కొంచెం వేస్తే సరిపోతుంది. పావు టీ స్పూన్ పసుపు, 1 స్పూన్ కారం, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలండి. చాలామంది పప్పులో చింతపండు అసలు వేయరండి, కానీ కొంచెం చింతపండు వేయడం వల్ల పప్పుకి చాలా టేస్ట్ వస్తుంది, లేదంటే చప్పగా ఉంటుంది. ఉప్పు, కారం, పసుపు వేసిన తర్వాత బాగా కలుపుకొని ఒక 2 నిమిషాల వరకు పప్పును ఉడకనివ్వాలండి. పప్పు అయితే ఉడికిపోయింది. ఒకసారి సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకొని ఇప్పుడు తాలింపు వేసుకుందాం. స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకుని సరిపడా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక 10 వెల్లుల్లి రబ్బలు చితక్కొట్టి వేసుకోవాలి. వెల్లుల్లి వేగిన తర్వాత తాలింపు దినుసులు వేసుకోవాలండి. శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి. ఇవి బాగా వేగిన తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసుకొని బాగా తాలింపు వేపుకోవాలండి. తాలింపు అయితే బాగా వేగిపోయింది కదా, ఇప్పుడు ఇందులో పప్పు వేసేసుకుందాం. అంతేనండి, టేస్టీగా టమాటా పప్పు అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching.